పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టు చీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
భర్తను షేవింగ్ చేసుకోమన్న భార్య, ఎట్టి పరిస్థితుల్లో చేసుకోనన్న భర్త. ఇది నచ్చక భర్త తమ్ముడితోనే వెళ్ళిపోయిన భార్య. ఇంత ఆసక్తిగా ఆశ్చర్యం కలిగిస్తున్నటువంటి ఈ వార్త ప్రస్తుతం వైరల్ అవుతుంది. ఉత్తరప్రదేశ్లో జరిగినటువంటి ఈ అంశం తాజాగా వెలుగులోకి వచ్చింది. తన భర్త గడ్డంతో ఉండడం ఆ మహిళకు అస్సలు నచ్చలేదు. దీంతో క్లీన్ షేవ్ చేసుకోవాలని, తన కళ్ళ ముందు క్లీన్ షేవ్ చేసుకొని తిరగాలని చాలాసార్లు చెప్పింది. దీంతో ఆయన క్లీన్ షేవ్ చేసుకోవడానికి ఇష్టపడలేదు. కళ్ళ ముందే తిరుగుతున్నటువంటి మరిది కలిసి, క్లీన్ షేవ్తో ఉన్నటువంటి తన మరిదితో కలిసి ఆమె ప్రస్తుతం ఇంట్లో నుంచి పరారైంది. మేరట్లోని లిసాడి గేట్ ప్రాంతంలో ఈ ఘటన జరిగింది. భార్య నిర్ణయంతో కలత చెందినటువంటి భర్త వెంటనే పోలీసులను ఆశ్రయించాడు. మౌలానా షకీర్ అర్షి అనే యువతితో 6 నెలల కిందట అతనికి పెళ్లి జరిగింది. 12వ తరగతి వరకు చదువుకున్నటువంటి ఆమె ప్రస్తుతం కళాశాల చదువు కొనసాగిస్తుంది. తొలి రాత్రే భర్త గడ్డం పైన అర్షి అభ్యంతరం తెలిపింది. గడ్డం తీసేది లేదంటూ అతడు షకీర్ కూడా తేల్చి చెప్పేశాడు. ఆ తర్వాత ఇదే విషయమై ఆమె తనతో చాలాసార్లు గొడవ కూడా పడిందంటూ కూడా పోలీసులకు ఇచ్చినటువంటి ఫిర్యాదులో అతను పేర్కొన్నాడు. షకీర్ ప్రతిరోజు ఉదయం పనికి వెళ్ళిపోయాక ఇంట్లో ఆయన తల్లి, సోదరుడు అంటే ఆ యువతికి మర్ది ఉండేవారు. ఈ క్రమంలో క్లీన్ షేవ్తో కనిపిస్తున్నటువంటి షకీర్ సోదరుడు ఆమెకు చేరువై ఇద్దరు కలిసి ఎటో వెళ్ళిపోయారు. ఈ విషయం అర్షి తల్లిదండ్రులకు తెలిసి ఆమెతో ఇకపై తమకు ఎలాంటి సంబంధం లేదని తేల్చి చెప్పేశారు. షకీర్ ఫిర్యాదుతో ఇద్దరు వ్యక్తులు తప్పిపోయినట్లుగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు మేరఠ్ సిటీ ఎస్పీ ఆయుష్ విక్రమ్ సింగ్ మీడియాకు తెలిపారు. ఇలా వరుసగా వచ్చినటువంటి ఇలాంటి సంఘటనలు ప్రస్తుతం వైరల్గా మారుతున్నాయి. మొన్న కట్టుకోనేటువంటి భార్య తల్లితో లేచిపోయినటువంటి ఒక భర్త, అదేవిధంగా మామతో లేచిపోయినటువంటి కాబోయే పెళ్లికూతురు, ఇలా రకరకాలైనటువంటి వార్తలు వింటున్నటువంటి సందర్భంలో తాజాగా ఉత్తరప్రదేశ్ నుంచి మరో ఆసక్తికరమైనటువంటి ఆశ్చర్యాన్ని కలిగించేటువంటి వార్త. భర్త షేవింగ్ చేసుకోలేదనేటువంటి రీజన్ తోటి తన మరిదితో లేచిపోయినటువంటి ఘటన ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది.
SumanTV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.